రీల్స్ తవ్వారండి. అవి ఇలా దిగిపోయాయండి. బాగా బోధులా ఉందండి అక్కడ కాలువ. నీళ్ళు లాగలేదు.
ఏం దిగిపోయినాయి?
దిగిపోయి అక్కడ ఎడలు తగ్గిపోయిందండి.
ఎడలు తగ్గిపోయింది.
తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది.
రీఫిల్లింగ్ చేయించాలి.
అంత వర్షం వస్తే తగ్గిపోతుంది.
ఈ ఇత్తనం కుళ్ళిపోద్దండి. స్వర్ణ అయితే ఆగుద్ది కానీ ఇది ఆగదండి. మునిగితేనే ఇలాగైపోయింది.
పొలం మునిగిపోయి 4 రోజులు అయిందండి. ఎదర
అదొకటి ఇబ్బంది. కాలువ పెళ్ళి అన్నీ కూడా మీకు అడ్డపడిపోతుంది.
పోనీయండి. గొట్లంకలకే మనిషికి 700 అవుతుందండి.
మందు కొట్టారు ఒకసారి, మందు కొట్టారు, ఇంకా కొట్టలేదు.
మందు కొట్టలేదండి.
ఒకసారి
ఆకుమడి పెంపకం
లేదండి.
కొట్టారు.
ఆకుమడి పెంపకం ఎకరానికే తక్కువలో 10,000 అయిపోయిందండి.
10,000.
10,000 అవుద్దండి.
10,000 కాడికి పెట్టేసామండి. ఒకవేళ ఇలా కుళ్ళిపోయినాయండి చేలు. ఈ నీళ్ళు వెళ్ళలేదనుకోండి, రేపు పొద్దున ఏదో ఇంకో 4 ఏళ్ళు ఖర్చు పెట్టి ఊడిద్దారన్న ఆకులు లేవండి, మునిగిపోతంలో పోనీయండి. ఈ ఆకులు ఇవి కూడా కొన్ని వర్షం చేలు ఉన్నాయి, ఇంకా అసలు ఎందుకు పనికిరావండి.
ఇప్పుడు ఇది ఒక ఇంకా 2 రోజులు పట్టింది అనుకో క్లియర్ అవ్వడానికి. పర్లేదా? ఎన్ని రోజులు పర్లేదు? ఎన్ని రోజుల వరకు మనకి
ఒక 5-6 రోజుల వరకు పర్లేదండి.
పర్లేదు?
ఇంకా అంతకంతా ఎక్కువ ఉంటే కనుక ఇంకా పనికిరాదండి.
మిగతా మునిగి మొత్తం మునిగిపోయింది మీది.
మునిగిపోయినాయి నాయే కదండి మొత్తం అన్నీ అందరేనండి.
మొత్తం మునిగిపోయింది. అదే అదే ఎన్ని రోజులు అవుతుంది?
నేను ఊడ్చండి, వాన కురిసిన మన్నాడే, నేను ఊడ్చిన మన్నాడు కుళ్ళిపోయినాయండి.
ఇప్పుడు 2 రోజులు అవుతుందా? 3 రోజులు, 4 రోజులు.
4 రోజులు అవుతుందండి. 4 రోజులు అవుతుంది.
ఆకుముళ్ళు కుళ్ళిపోతాయండి, ఆకుముళ్ళే కుళ్ళిపోతాయి.
మాకు ఏం కాదు సార్, తగ్గుతుంటే మురికాల తగ్గుతుంటే కూడా 15 రోజులు ఎట్టేస్తుందండి. స్లోగా వెళ్తుందండి. తోటకాడ పట్టేసి పట్టేసి వెళ్తుంది.
అవి తీద్దాంలేండి మహేష్, దాని గురించి
అదేనండి, అదే
లాగదండి. ఎందుకంటే అండి ఇది తగ్గాక కూడా ఇది మూసిపోయి
ఎక్కువ రోజులు పడుతుందండి.
అది నేను చూస్తాను, అది నాకు వదిలేయండి.
ఉండటంలోనే.
కురిసినటువంటి భారీ వర్షాల వలన ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో వాగులు, డ్రైనేజీలన్నీ కూడా పూర్తి ప్రభావంతో రావడం వలన ముఖ్యంగా పంట పొలాలన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు అధిక వర్షాల వలన, అదేవిధంగా గత 5 సంవత్సరాల్లోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వారి నిర్లక్ష్య ధోరణితో కనీసం డ్రైనేజీల్లో ఎక్కడా కూడా సిల్ట్లు తీయకుండా, డ్రైనేజీల్లో తూడు తీయకుండా, చెత్త తీయకుండా వదిలివేసినటువంటి పరిస్థితుల్లో ఈరోజు అధిక వర్షాల వలన పొలాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. 5 సంవత్సరాల పరిపాలన కూడా అస్తవ్యస్తంగా చేసి అన్ని రకాలుగాను కూడా ఎక్కడా కూడా రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈరోజు, దాని ఫలితం ఈరోజు అధిక వర్షాల వలన మనకి గ్రామాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా పొలాలన్నీ కూడా మునిగిపోవడానికి కారణం ఈరోజు డ్రైనేజీలన్నీ కూడా పూర్తిగా వాటి చెత్తతో నిండిపోవడంతో పాటుగా దాన్ని డీసిల్టేషన్ చేయకపోవడం వల్ల జరిగినటువంటి పరిస్థితి. 5 సంవత్సరాల్లో ఒక సంవత్సరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిధులు కేటాయించి చేసినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఇటువంటి పరిస్థితులు ఇంత దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వలన ఈరోజు ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. తప్పనిసరిగా రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా భవిష్యత్తులో రాబోయే వేసవికాలంలో డీసిల్టేషన్స్ అన్నీ కూడా చేసి మరలా డ్రైనేజీలను కానీ కెనాలను అన్నింటిని కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు దాదాపు రైతులందరూ కూడా 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయల వరకు ఎకరానికి ఈరోజు ఊడ్పుల వరకు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. కొన్ని చోట్ల మందులు కూడా కొట్టడం జరిగింది. ఈ విధంగా రైతుల పరిస్థితి ఈరోజు ఇబ్బందికరంగా మారింది. దీన్ని ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాం. రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా, వారికి అండగా నిలబడే విధంగా కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.